హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా ఇవి అవసరం లేదని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వివిధ పథకాల దరఖాస్తుదారుల నుంచి వార్షిక ఆదాయ ధృవపత్రాన్ని అడగకూడదని ప్రభుత్వ శాఖలకు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సాంఘిక, గిరిజన, బీసీ, మైనార్టీ, ఇతర సంక్షేమ శాఖలు అమలు చేస్తున్న పథకాలకు ఆధార్ నెంబర్తో స్వీకరించిన దరఖాస్తులను పంపితే గ్రామ వార్డు సచివాలయాలు పరిశీలించి దరఖాస్తుదారుల కుటుంబ వార్షిక ఆదాయాన్ని ఖరారు చేస్తాయని వెల్లడించింది. వీటి ఆధారంగా ప్రభుత్వ శాఖలు తదుపరి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి తాజా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కొత్త నిర్ణయం వెంటనే అమల్లోకి తెచ్చేలా సాఫ్ట్వేర్లో మార్పులు చేయాలని గ్రామ వార్డు సచివాలయ శాఖను ఆదేశించారు. ఉపకార వేతనాల మంజూరు, ఉన్నత విద్యలో ప్రవేశాలకు ప్రత్యేకంగా విద్యార్థుల ఆదాయ ధృవపత్రాన్ని సమర్పించాల్సిన అవసరం లేదని సంబంధిత శాఖలు సచివాలయాలకు వివరాలను పంపితే అర్హత ఉందా లేదా అన్న దాని గురించి ఆరు అంచెలు పరిశీలిస్తాయి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ జారీ విషయంలో ప్రస్తుతం ఉన్న విధానాన్ని యథావిధిగా అనుసరించాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. పదో తరగతి నుంచి ఇంటర్ విద్యార్థుల కుటుంబ వార్షిక ఆదాయ ధృవపత్రాన్ని ప్రస్తుత విధానంలో తహసీల్దార్ జారీ చేస్తారని పేర్కొన్నారు. ఇక నుండి ఎటువంటి పథకాలకు ఆదాయ ధృవపత్రాన్ని అడగకూడదని ప్రభుత్వ శాఖలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్,
దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.